నమః శివాయ. రేపు ఉగాది నుంచి ఏ రాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఉన్నా చూస్తున్నాం కదా. ఇప్పుడు తులారాశి యొక్క ఫలితాలను చూద్దాం. తులారాశి వారికి సంవత్సరం ఎలా ఉంది, ఏ విషయంలో బాగుంది, ఏ విషయంలో ఇబ్బంది కలిగించే అవకాశాలు ఉన్నా చూద్దాం. తులారాశి వారికి ఆదాయం 11 గాను, వ్యయము 6 గాను కనపడుతుంది. వ్యయము 5 గాను కనపడుతుంది. తర్వాత రాజ్యపూజ్యం 2 గాను, అవమానం 2 గాను కనపడుతుంది. అంటే ఆదాయము 11 గాను, వ్యయం 5 గాను, రాజపూజ్యం 2 గాను, అవమానం 2, అంటే సమానమైన రాజ్యపూజ్యం వ్యయం కనపడుతుంది. తర్వాత వచ్చేసరికి ఆదాయం 11 గాను, వ్యయము 5 గాను కనపడుతూ ఉంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉందో చూద్దాం. తులారాశి వారికి గురుడు ఈ అనుకూలమైన స్థానంలో ఉన్నాడు అంటే గురుడు భాగ్యంలో ఉండడం, గురుడు ఈ సంవత్సరం అంతా కూడా భాగ్యంలో ఉండడం కొంత అనుకూలమైన ఫలితాలు ఎక్కువ ఉంటాయి. అంటే అదృష్టానికి అనుకూలమైన ఫలితాలు ఎక్కువ ఉంటాయి అని చెప్పచ్చు. డబ్బు ఆ చేతికి అందడం, ధన విషయంలో కొంత అనుకూలంగా ఉండే అవకాశం, కొంత పాజిటివ్గా ఉండే అవకాశం, తర్వాత అనుకున్న పనులు జరగడానికి కూడా అవకాశం ఎక్కువ కలిగి ఉంటాడు. గురుడు యొక్క చూపు బాగుంది కాబట్టి అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం, ధన విషయాల్లో కొంత సక్సెస్ రావడానికి, డెవలప్మెంట్ ఉండడానికి, మంచి అనుకూలమైన ఫలితాలు ఉండడానికి అవకాశం ఇస్తాడు. కాబట్టి ఈ రాశి వారికి కొంత బెటర్మెంట్ ఉండే అవకాశం, సక్సెస్ ఉండే అవకాశం బాగా కనపడుతుంది. కాబట్టి ఇబ్బంది అయితే ఏమీ లేదు అని చెప్పచ్చు. సోదరి సోదరిమణులతో కూడా రిలేషన్ బాగుండడం, సోదరిమణులతో అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా కనపడుతున్నాయని చెప్పుకోవచ్చు. తర్వాత ఈ రాశి వారికి సంబంధించినంత వరకు కూడా షష్టంలో శని ఉండడం, షష్టమ శని ఉండడం వల్ల ఆరో స్థానంలో శని ఉండటం ఏంటంటే కొంత ఇబ్బంది కలిగించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. శత్రు బాధలు, రుణ బాధలు ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. రుణానికి సంబంధించిన విషయాల్లో కొంత క్లారిటీ లేకపోగా కొంత ఇబ్బంది కలిగించే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. దానివల్ల ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేసే అవకాశం కూడా ఈ రాశి వారికి ఎక్కువ కనపడుతుంది. ఈ రాశి వారు ఆ విషయాల్లో శత్రు బాధలు, రుణ బాధలు ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండగలిగితే చాలా అనుకూలంగా ఉంటుంది, చాలా సక్సెస్గా ఉండే అవకాశం కలిగి ఉంటారని చెప్పచ్చు. ఈ రాశి వారు ఆ విషయాల్లో క్లియర్గా ఉండగలిగితే కొంత బెటర్మెంట్ ఉంటే ఉంది, కాస్త పాజిటివ్గా ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. తర్వాత ఈ రాశి వారికి సంబంధించేంత వరకు కూడా ఏ కార్యక్రమం చేసినా ఏం చేసినా కూడా బాగుంటుందా లేదంటే మాత్రం అనుకూలమైన ఫలితాలు అయితే కనపడుతున్నాయి, అంటే బెటర్మెంట్ అయితే కనపడుతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాహు కేతు అన్నాడు, కేతు వేలో ఉండడం వల్ల దైవిక విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు ఎక్కువగా పాల్గొనే అవకాశం, తర్వాత దైవ కార్యక్రమాల్లో ఎక్కువగా ఖర్చు పెట్టించే అవకాశం, కొంత అనుకూలంగా ఉండే అవకాశం కలిగి ఉంటారు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి లవ్ సంబంధించిన అనుకూలంగా ఉండడం, లవ్ సంబంధించిన బెటర్మెంట్ ఉండడానికి అవకాశం కలిగి ఉంటారు. భార్యాభర్తల సఖ్యత కూడా చాలా బాగుండే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. భార్యాభర్తల అనుకూలమైన ఫలితాలు ఎక్కువ ఉంటుందని చెప్పవచ్చు. ఈ రాశివారు స్థిరాస్తుల విషయంలో అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. కానీ కొనేటప్పుడు మాత్రం 1-2 సార్లు ఆలోచించుకొని కొనుక్కోండి. ఆ విషయాలు జాగ్రత్తగా ఉండండి. మిగిలిన విషయాలు ఇబ్బంది అయితే ఏమీ లేదని చెప్పచ్చు. తర్వాత ఈ రాశి వారికి ఏ కార్యక్రమం చేసినా ఏది చేసినా కూడా గురుడు బాగున్నాడు కాబట్టి ముందుకెళ్ళే అవకాశం, డెవలప్మెంట్ ఉండే అవకాశం కలిగి ఉంటారు. కానీ రాశి వారికి ఒక గ్రహస్థితి బాగాలేడు. ఎవడు బాగాలేడు?
ధనస్థానకారకుడు అనేవాడు దశమ స్థానాధిపతి దశమాధిపతి రాశి వారికి అనుకూలంగా లేడు కాబట్టి గోచారరీత్యా కొంత ఇబ్బంది కలిగించే స్థానంలో ఉన్నాడు కాబట్టి ప్రొఫెషన్ బయటగా చించ కింద మీద పడ్డా కూడా ఏదో విధంగా ముందుకెళ్ళే అవకాశం, డెవలప్మెంట్ వచ్చే అవకాశం, పాజిటివ్ వచ్చే అవకాశం కలిగి ఉంటారు. కాబట్టి ఆ విషయాల్లో క్లియర్గా ముందుకెళ్ళడం, డెవలప్మెంట్ ఉండడానికి అనుకూలమైన ఫలితాలు ఉండడానికి అవకాశం కలిగి ఉంటారు. కాబట్టి ఇబ్బంది అయితే ఏమీ లేదని చెప్పచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఈ రాశివారు ఏ పని చేద్దామన్నా, ఏ కార్యక్రమం చేద్దామన్నా కూడా ముందుకెళ్ళే కొద్దీ చాలా అనుకూలమైన ఫలితాలు, చాలా పాజిటివ్గా ఉండే అవకాశం కలిగి ఉంటారు. భార్య స్థానం నుంచి మంచి అనుకూలమైన ఫలితాలు కనపడుతున్నాయి కాబట్టి ఇబ్బంది అయితే లేదు. ఈ రాశి వారు సాధ్యమైనంత వరకు కూడా ఎక్కువగా నమ్ముకోవాల్సింది సుబ్రహ్మణ్య స్వామి నమ్ముకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమ్ముకోవడం వల్ల చికాకుల నుంచి బయటపడే అవకాశం కలిగి ఉంటారని చెప్పవచ్చు.